ఒక రాజు, రాణి, బిడ్డలు ఎంతో సంతోషంగా, హాయిగా, ఆనందంగా వారి రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు శత్రువు సైన్యం అమాంతంగా వచ్చి ఆ రాజును, రాణిని, బిడ్డలను బంధించి తీసుకెళ్ళిపోయారు. అలా బంధించి వారి రాజ్యానికి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు బంధించబడిన రాజును, రాణిని, బిడ్డల్ని చూశాడు. వాళ్ళని చూసినప్పుడు ఎందుకో ఆ రాజుకు ఒక ఆలోచన వచ్చింది. వీళ్ళని చూస్తుంటే ఎందుకో కాస్త చూడముచ్చటైన కుటుంబంలా ఉంది. వీళ్ళను నిర్దాక్షిణ్యంగా శిక్షించి జైల్లో పడేయటం కంటే వీళ్ళని పరీక్షించి పరీక్షలో పాస్ అయితే తిరిగి వారి రాజ్యానికి పంపించేద్దాం, చూడముచ్చటైనటువంటి కుటుంబంగా కనిపిస్తుంది అని చెప్పి ఆ రాజు బంధించబడిన రాజును, రాణిని, బిడ్డల్ని పిలిపించాడు. పిలిపించి ఈ మాట అన్నాడు. రాజు అంటున్నాడు ఎదురుగుండా బంధించబడిన రాజును చూసి, నిన్ను వదిలిపెట్టేస్తే నాకేమిస్తావు అడిగాడు. నన్ను వదిలిపెట్టేస్తే నా రాజ్యంలో సగం ఇచ్చేస్తాను అన్నాడు. ఓకే, నీ పిల్లల్ని వదిలిపెట్టేస్తే నువ్వు నాకేమిస్తావు? నా పిల్లల్ని వదిలిపెట్టేస్తే నా రాజ్యం మొత్తాన్ని ఇచ్చేస్తా. ఇక మిగిలింది ఎవరు చెప్పండి? భార్య. రాజు ప్రశ్నిస్తున్నాడు, నీ భార్యను విడిచిపెడితే నాకేమిస్తావు? ఆ రాజు అంటున్నాడు, నా భార్యను ఒకవేళ మీరు విడిచిపెడితే నా ప్రాణాన్ని ఇచ్చేస్తా. ఏమంటున్నాడు? నా భార్యను విడిచిపెడితే నా ప్రాణాన్ని ఇచ్చేస్తా. ప్రశ్నించిన రాజు ఆశ్చర్యపడ్డాడు. నిన్ను విడిచిపెడితే రాజ్యంలో సగం ఇస్తానన్నావు, నీ బిడ్డలను విడిచిపెడితే నీ రాజ్యాన్నే ఇచ్చేస్తానన్నావు, నీ రాజ్యము కంటే నీ బిడ్డలను ఎక్కువ ప్రేమించావు, నీకంటే నీ భార్యను ఎక్కువగా ప్రేమించావు. నీలాంటి వాడు నిర్దాక్షిణ్యంగా చంపబడ్డం ధర్మం కాదు. నీకు కుటుంబ విలువ ఏమిటో తెలుసు. నీ బిడ్డలను ప్రేమించావు, కానీ అంతకంటే ఎక్కువగా నీ భార్యను ప్రేమించావు. నువ్వు బ్రతకాలి, వెళ్ళు, నీ రాజ్యానికి వెళ్ళి హ్యాపీగా నువ్వు నీ రాజ్యాన్ని పరిపాలించు అని పంపించేశాడు. అమ్మ సహోదరులు, మీకు అర్థమైందా? ఏమర్థమైంది చెప్పమంటారు? వాళ్ళకి ఏమర్థమైందో చెప్పమంటారా? అలాంటి భర్త నాకు దొరికితే ఎంత బాగుండేది అంతే కదమ్మా మీకు అర్థమైంది. ఆ భర్త ఏమంటున్నాడు? నా భార్యను విడిచిపెడితే నా ప్రాణాన్ని ఇచ్చేస్తాను. అంటే అర్థం ఏమిటి? తన భార్యను తన ప్రాణంగా ప్రేమించాడు. భార్య, భర్త, రాజు, రాణి, బిడ్డలు తిరిగి వాళ్ళ రాజ్యానికి వెళ్తున్నప్పుడు భర్త అడుగుతున్నాడు భార్యను, ఆ రాజును చూసావా? ఎంత టీవీగా కూర్చున్నాడో, ఆ సింహాసనం చూసావా, ఎంత అద్భుతంగా ఉందో. భార్య అంటుంది, ఆ రాజు నేను చూడలేదండి. ఏమిటి?
నన్ను ప్రశ్నించిన రాజును మీరు చూడలేదా? అతను కూర్చున్న సింహాసనాన్ని చూడలేదా? చూడలేదండి. అయ్యో, ఆ రాజు ప్యాలెస్ ఎంత అద్భుతంగా ఉందో నువ్వు గమనించలేదా? గమనించలేదండి. మరి ఏం చేస్తున్నావు, ఏం చూస్తున్నావు? అప్పుడు ఆ భార్య అంది, నా కోసం తన ప్రాణాన్నే ఇచ్చేస్తాను అన్నాడే, అతన్నే చూస్తూ ఉండిపోయానండి నేను. ఎవరిని చూస్తూ ఉండిపోయిందట? తన కోసం ప్రాణాన్ని ఇస్తానన్న అతన్నే చూస్తూ ఉండిపోయానండి. మీకేమర్థం అవుతుంది? భర్త ఏమో భార్య కోసం ప్రాణం పెడతానంటే, భార్య ఏమో భర్త మీదే మనసు పెట్టుకుంది, భర్తనే చూస్తూ ఉండిపోయింది. సహోదరి సహోదరులు, యేసు మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రాణం పెడతాను అనలేదు, ప్రాణం పెట్టాడు. సంఘమైనటువంటి నువ్వు నేను ఎవరిని చూస్తూ ఉండిపోవాలి చెప్పండి? ఆ యేసునే చూస్తూ ఉండిపోవాలి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి ఆయన ప్రియమైనటువంటి వధువు అయినటువంటి మనము విశ్వాసమునకు కర్త అయిన క్రీస్తునే చూస్తూ ఈ లోకంలో ముందుకు సాగాలి. ఈ లోకాశలు కానీ, లోకంలో ఉన్నటువంటి ధన ఘనతలను కానీ, సిరి సంపదలను కానీ, అల్పకాల పాప భోగాన్ని కానీ కాదండి మనం చూడాల్సిందే. క్రీస్తేమో నీకోసం ప్రాణం పెడతానన్నాడు, సంఘమైన నువ్వేమో ఆ క్రీస్తునే చూస్తూ ఉండాలి. అదేవిధంగా సోదరుడా, నీ భార్య కోసం ప్రాణం పెట్టేవాడిగా నువ్వు ఉండాలి. నీ మనస్సు నీ భార్య పైన ఉండాలి. అలాగే సహోదరిలో ప్రాణం పెట్టేటటువంటి నీ భర్త మీదే నీ కళ్ళు ఉండాలి, నీ చూపులు ఉండాలి. అలా కాకుండా పరాయి స్త్రీ మీద వ్యామోహం నీలో ఉండి పరాయి పురుషుని మీద వ్యామోహం నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ కుటుంబం కట్టబడడం సాధ్యమో కానే కాదు. ఆ భర్త అంటున్నాడు, నా భార్యను విడిచిపెట్టేస్తే నా ప్రాణం ఇచ్చేస్తాను. ఆ భార్య అంటుంది, తన ప్రాణాన్ని నా కోసం ఇచ్చేస్తాను అన్నటువంటి ఆయన మీదే నా చూపులన్నీ ఉండిపోయినాయి, ఇంకేమీ చూడలేకపోయాను నేను. ఇటువంటి తత్వము, వ్యక్తిత్వము మీరు మనము కలిగి ఉంటే మన కుటుంబం కట్టబడుతుంది. బైబిల్ సెలవిస్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ఏమిటి? ప్రయాసపడండి.